దిల్ తర్వాత నెక్స్ట్ రాసిన ఒక పేరేంటి?
దిల్ రాస్తున్న క్రమంలోనే నేను కొద్దిగా కొన్ని సినిమాలు రాసేసరికి స్ప్రెడ్ అయింది. చాలామంది వేరే డిజైనర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, డైరెక్టర్ కానీ ఇది ఎవరు రాస్తున్నారనే ఎంక్వైరీ అయింది.
హ్మ్.
అప్పుడు నాకు శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు అన్నాను కదా, అక్కడ నుంచి ఫోన్ వచ్చింది, మనది ఒక సీరియల్ ఉంది రాయాలి అని.
అవును. హ్మ్.
అది శ్రావణ మేఘాలు.
చ దిల్ తర్వాత డైరెక్ట్‌గా చేసిన సిన్ హ్మ్.
డైరెక్ట్ కాదు, మధ్య మధ్యలో కొన్ని సినిమాలు ఉన్నాయి.
ఏం చేశారు?
కానీ
లైక్ ఆ మధ్యలో ఏం చేశారు?
చాలా సినిమాలు చేసినాను. వెంకీ, లక్ష్మి, ఈ డిజైనర్కి ఎక్కువ చేసిన ఫస్ట్ స్టార్టింగ్లో.
ఆ! హ్మ్.
తర్వాత కృష్ణ గారు అని ఇంకో డిజైనర్ పరిచయం అయింది. తర్వాత అనిల్ బాను
హ్మ్. అచ్చా! మీరు ఇండివిడ్యుయల్‌గా కాకుండా ఇంకొకరికి ఫ్రీలాన్సింగ్‌గా.
ఫ్రీలాన్సర్గా చేసిన నేను చాలా చాలా సంవత్సరాలు.
హ్మ్.
చేసిన తర్వాత ఈ శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు అనేది మనల్ని స్పెషల్గా పిలిపించుకున్నారు, తెలిసి మేనేజర్ ద్వారా పిలిపించుకొని ఇట్లా మీరు చేస్తున్నట్టు కదా మనకు కూడా చేయండి అని.
హ్మ్.
అది నా పర్సనల్గా అట్లా పరిచయాలు. తర్వాత దాసరి గారు కానీ, వంశీ గారు, ముప్పలనేని శివ గారు, మన బి నరసింహారావు గారు, అట్లా ఆ క్రమంగా తెలుసు నేను తెలుస్తున్న క్రమంలో వాళ్ళు నన్ను పిలిచారనమాట.
హ్మ్. హ్మ్.
నేను టూ థౌజండ్ ఎయిట్లో మా ఫ్రెండ్ కోలా నాగేశ్వరరావు అని సినిమా డైరెక్షన్ చేశాడు బంగారు కొండ.
హ్మ్.
అప్పుడు నన్ను డిజైనర్గా అతను పరిచయం చేసిండు, పబ్లిసిటీ డిజైనర్గా.
ఇంట్రొడ్యూస్ చేశారు. ఆ! మరి నటుడుగా ఎవరినైనా ఇదే క్రమంలో సార్ ఇది ఇంత పని ఇది కూడా చేస్తాను అని అడిగిన సందర్భాలున్నాయా?
ఇప్పుడు లేటెస్ట్గా ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అడుగుతున్నాను.
హ్మ్.
ఫస్ట్లో నేను ఎవరిని అట్లా నేను అప్రోచ్ అవ్వలేదు. కానీ అమ్మా నాన్న తమిళ అమ్మాయి సినిమాకి ఆడిషన్కి వెళ్ళిన, అట్లాగే ప్రియదర్శిని అనే సినిమాకి వెళ్ళాను.
హ్మ్.
ఆ రెండు సినిమాల్లో నాకు అవకాశం వచ్చింది. అది మొదటిసారి మనము స్క్రీన్ మీద ఆవుపించిన తృప్తి.
లేదు అమ్మా నాన్న తమిళ అమ్మాయిలో ఏంటి మీరు?
ఫస్ట్ సీన్లో ఉంటాను, జేసు వచ్చి కొడుతుంది కదా, నా సీ సీన్లో ఉంటుంది.
కొట్ ఆ! కొట్టించుకుంది మీరేనా?
మీరు చూస్తే ఇప్పుడు కనబడుతుంది.
ఆ!
సిగరెట్ తాగుతాను ఫస్ట్ సీన్లోనే హోటల్లో.
హ్మ్. హ్మ్.
అట్లా
ఏరా ఇటు రా అని చెప్పని పిలుస్తుంది కదా! మిమ్మల్నేనా పిలిచింది?
నలుగురం ఉంటాము, నలుగురిని పిలుస్తుంది, ఒకరిని కొడుతుంది అనమాట.
అవును. ఆ! సో, ఒక పోకిరిలాగా పరిచయం అయ్యారు సినిమాల్లో మీరు.
<chuckles>
సో, అంటే ఒక స్టాండర్డ్ బేస్ స్టా పాత్ర అనేది మీకు ఎప్పుడు పడింది?
మధ్య మధ్యలో చేస్తున్నాను కానీ నాకు నాకు సాటిస్ఫై లేదు, అది కూడా నాకు ఏం బ్రేక్ రాలేదు.
హ్మ్.
కానీ నేను అప్పటి నుంచే మధ్య మధ్యలో చేసుకుంటూ వచ్చాను. ఈ కరోనా కంటే ముందు మేకసూరి అనే ఒక సినిమా చేశాను, జీ ఫైవ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
దానిలో విలన్గా చేశాను.
అవును. హ్మ్.
ఆ సినిమా నాకు మంచి, అక్కడ నుంచి నాకు కొంచెం అది ఓటీటీ ప్లాట్ఫామ్.
అంటే ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్‌కొచ్చారు.
నాకు లవర్ ఉందని ఒక సినిమాకి నేను డిజైనర్గా చేసిన.
హ్మ్.
ఆయన పేరు రామ్ వెంకీ. అతను నాకు ఇట్లా సందర్భం వచ్చినప్పుడు, అవునా నీకు ఇంట్రెస్ట్ ఉందా, ముందెందుకు చెప్పలేదు అని ఆయన సీరియల్ చేస్తున్నాడు జీ తెలుగులో, ఇన్స్పెక్టర్ కిరణ్ అనే సీరియల్లో నా మీదనే ఒక వన్ వీక్ ఎపిసోడ్, అప్పుడు అది క్రైమ్కి సంబంధించింది. దానిలో నాదే బేస్ చేసుకొని వన్ వీక్ ఒక ఎపిసోడ్ లాగా వచ్చిందనమాట. ఆ తర్వాత ఆయన మాటే మంత్రం సీరియల్ చేస్తున్నాడు, దానిలో అవకాశం ఇచ్చి అది వన్ ఇయర్ వచ్చింది.
హ్మ్. ఆ! బుల్లితెర మీద కనిపించారు మీరు. హ్మ్.
దాని తర్వాత గంగా మంగ, త్రినయని,
హ్మ్. హ్మ్.
మధుమాసం, ఇట్లా కొన్ని సీరియల్స్ చేసినాను కరోనా ముందు.
హ్మ్. హ్మ్.
ఇక టూ థౌజండ్ చేసినాను.
అంటే ఫుల్ లెంగ్త్ సీరియల్స్ చేశారు? హ్మ్. క్యారెక్టర్స్. ఓ ప్రత్యేకమైన క్యారెక్టర్ అంటే ఏది గుర్తు చేస్తారు చెప్తారు మీరు?
మాటే మంత్రంలో నేను ఆర్టిస్ట్గా చేశాను.
ఆ! ఆహా!
దానిలో చిత్రసేన్ నా క్యారెక్టర్ పేరు, అది వన్ ఇయర్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానిలో అలీరిజా అనే యాక్టరు బిగ్ బాస్ వెళ్ళడం వల్ల ఆగిపోయింది ఆ సీరియల్, ఇంకా రన్ అవుతుండే.
ఓకే.
దాని తర్వాత మధుమాసం చేశాను. మధుమాసం జెమిని, మాటే మంత్రము జీ తెలుగు.
హ్మ్. అవును.